Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Hyundai Santro Xing అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. ఈ కారు గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Hyundai Santro Xing O E. Friends, ఇదైతే శాంత్రో జింగ్ అనమాట. రెండు వేల ఏడు మోడల్, రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్ అనమాట. తొంభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఫ్యూయల్ టైప్ అయితే పెట్రోల్. కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఓనర్ గారు అయితే టైం టు టైం మెయింటెనెన్స్ అయితే చేయిస్తున్నారు. తొంభై ఏడు వేల కిలోమీటర్లు అయితే జెన్యున్ రీడింగ్ ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి డ్యామేజెస్ కానీ స్క్రాచెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ కార్ యొక్క ఇంటీరియర్ అయితే ఈ కార్కి power steering, power windows. Friends, ఈ కార్కి నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్కి అయితే లెదర్ సీట్స్ అయితే లేవు, నార్మల్ ఒరిజినల్ సీట్స్ అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్కి ఆడియో సిస్టమ్ కూడా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ పర్సంటేజ్ అయితే ఎనభై శాతంగా టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ అయితే ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే Hyundai Santro Xing అనమాట. రెండు వేల ఏడు మోడల్, రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ కారు యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. కేవలం తొంభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇంక ఈ కారు యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ జహీరాబాద్లో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ వెహికల్స్ కూడా ఏమైనా అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.